జీవము గల దేవుని వైపు తిరగండి అని చెప్పడం సువార్త. ఈ జీవము కలిగిన దేవుని వైపు తిరగండి అని చెప్పే దాంట్లోనంట చాలా సున్నితంగా చెప్పిన మాట ఏంటో తెలుసా? మీరు వ్యర్థమైన దానిని పాటిస్తూ ఉన్నారంట. ఏంటా వ్యర్థమైనది అనంటే, ఇక్కడ కొన్ని హస్తకృతములతో నిర్మించబడినటువంటి వాటిలో దేవుడున్నాడనే భావన కలిగి ఉన్నారు. అయ్యా, అందులో దేవుడు లేడు, ఉండడు. ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును సముద్రమును అందలి సమస్తాన్ని కలగజేసినటువంటి జీవము కలిగిన దేవుని వైపు తిరగండి. అది సువార్త. హల్లెలూయా. అంతేగాని పర్వాలేదండి, నేను దేవుణ్ణి ఇందులో చూసుకుంటాను, నేను దేవుణ్ణి ఆ బొమ్మలో చూసుకుంటాను, ఈ ఫోటోలో చూసుకుంటాను, ఇంకో దాంట్లో చూసుకుంటాను అని అంటే అది సరైన విశ్వాసపు పునాది కాదు. ఇక్కడ అదే చెప్పబడింది, మీరు వ్యర్థమైన దానిని విడిచిపెట్టండి. ఎందుకంటే ఒక తుచ్చమైన మానవుడు నిర్మించిన దానిలో, మానవుడు తన స్వ హస్తకృతములతో చేయబడిన దానిలో దేవుడు ఎప్పుడూ నివసించడంట. అటువంటి తుచ్చమైన మానవుడు చేసినటువంటి హస్తకృతములో దేవుడు ఎప్పటికీ ఉండడు. అది గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ ఉండడు. అర్థమవుతుందా? మానవుడు దేవుణ్ణి చేయటం ఏంటండి? ఆకాశ మహాకాశాలు పట్టజాలని అంత గొప్ప దేవుణ్ణి మానవుడు చేతులతో నిర్మించగలిగితే అందులో దేవుడు అంటాడా? ఆలోచన చెయ్యండి. మీరుంటారా? మీ పిల్లోడు వెళ్ళి ఓ ఇసగుట్టలోకి వెళ్ళి ఓ చిన్న పిచ్చిగూడోడు కట్టాడు, బాగానే కట్టాడు, అందంగా పాపం మంచి చక్కగా నిర్మించాడు. వచ్చి డాడీ డాడీ నేను ఒక ఇల్లు కట్టాను, ఇసుకలో కట్టాను, నువ్వు వచ్చి అందులో ఉండు అని అంటున్నాడు మిమ్మల్ని. వెళ్ళి కూర్చుంటారా ఇసుగుట్టలో? చెప్పండి, ఉండగలరా? మరో మానవుడు ఓ బొమ్మ చేసి దేవుడా దేవుడా నువ్వు ఈ బొమ్మలోకి వచ్చి ఉండంటే దేవుడు ఉంటాడా? ఆలోచన చేయండి. హస్తకృతములైనటువంటి వాటిలో దేవుడు నివసించడు. ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి అయ్యలారా అన్నాడు. ఎంత బతిమాలతో చెప్తున్నాడో చూడండి పౌలు గారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సువార్త చేతే మీరు పట్టబడి ఉన్నారు కదా.